Lakshmi Narasimha పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ కూడా శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య ఆశ్రమంలో భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఈ యొక్క ఫాల్గుణ అమావాస్య నాడు అత్యంత విశేషమైనటువంటి సాలగ్రామ తిరుమంజనం, అదేవిధంగా ప్రతి అమావాస్యకు జరిగేటువంటి మహాలక్ష్మి హోమం, ఆయుష్య హోమం, మహానారసింహ హోమాన్ని మనం ఈ సంవత్సరం కూడా ఈ యొక్క నెల అమావాస్య పర్వదినం నాడు కూడా అత్యంత విశేషంగా మనం నిర్వహించుకుంటున్నాం. ఈ అమావాస్యని కొత్త అమావాస్య అని చాలా విశేషమైనటువంటిది, చాలా శక్తి కలిగినటువంటి అమావాస్య నాడు, అంటే వచ్చేటువంటి కొత్త సంవత్సరం, నూతన సంవత్సరంలో మనందరం కూడా క్షేమంగా ఉండాలి, సుఖంగా సుభిక్షంగా ఉండాలనేటువంటి సంకల్పంతో, అదేవిధంగా గత సంవత్సరంలో ఉండేటువంటి ఏవైతే ఇబ్బందులు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవాలి మనందరికీ కూడా అనేటువంటి ఉద్దేశంతో నక్షత్ర నవగ్రహ హోమాన్ని కూడా మనం అత్యంత విశేషంగా నిర్వహించుకుంటున్నాం. ఈ అమావాస్య నాడు జరిగేటువంటి యొక్క కల్పవృక్ష నారసింహ సాలగ్రామానికి జరిగేటువంటి అభిషేకం చాలా విశేషమైనటువంటిది, శక్తి కలిగినటువంటిది. ఈ యొక్క అభిషేక జలాన్ని ఈ అమావాస్య నాడు మనందరం కూడా తీసుకెళ్ళి మన యొక్క గృహాల్లో అది ప్రోక్షణ చేసుకోవడం ద్వారా ఇంట్లో ఉండేటువంటి గ్రహదోషాలు, దృష్టిదోష ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఆయుష్ హోమంలో పాల్గొనడం చాలా విశేషమైనటువంటిది. గోమాతల దివ్య సన్నిధిలో జరిగేటువంటి యొక్క కల్పవృక్ష నారసింహుడి అభిషేకం హోమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని మనందరికీ కూడా తెలియజేస్తున్నాం. అయితే ఈ పాల్గొనడం ద్వారా మనం ఏం పొందుతామయ్యా అంటే కోరిన కోరికలు తీర్చేటువంటి యొక్క కల్పవృక్ష నారసింహుడి యొక్క దివ్య సన్నిధిలో ప్రతి అమావాస్య నాడు జరిగేటువంటి హోమం అత్యంత శక్తివంతంగా, అత్యంత విశేషంగా జరుగుతుంది. ఆ సమయంలో పాల్గొన్నటువంటి అనేక మంది ఇప్పటిదాకా చాలామంది యొక్క హోమంలో పాల్గొనడం, తదనంతరం వారికి విశేషమైనటువంటి ఫలితాలు రావడం మనం చూస్తున్నాం, వింటున్నాం. మనం కూడా ఈ యొక్క అమావాస్య నాడు పాల్గొని మనం వెనకటి నుంచి వచ్చేటువంటి ఏదైతే పాపపు రాశులు ఉన్నాయో అవన్నీ కూడా ధ్వంసం చేసుకుందాం. కల్పవృక్ష నారసింహుడి యొక్క దివ్య అనుగ్రహంతో మనందరం కూడా వచ్చే సంవత్సరం, కొత్త సంవత్సరం ఉగాది నుంచి విశేషమైనటువంటి ఫలితాల్ని మన కుటుంబానికి అందించడానికి భగవంతుడి అనుగ్రహాన్ని మన వెంట తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.